Hi friends,
hi friends, మేమైతే బాగున్నాం, మీరు కూడా చాలా బాగున్నారా? అలాగే మేము కూడా ఇవాళ అయితే మావాడైతే చెప్తాడు. ఓకే,
ఈ వీడియో స్టార్ట్ చేయడానికి ఫ్రెండ్స్ మా భీమన్న దేవుడు దసరాలు అయితే ఈరోజు చేస్తున్నాం ఫ్రెండ్స్. అంటే మా భీమన్న దేవుడు అంటే టెంపుల్ అని చూపెడతాం. మా దేవుడు ఎలా చేస్తామని మా పెద్దోళ్ళు అంటే అది ఆచారం ఎలా అది పూజలు ఎలా చేస్తున్నారు అనేది చూపెడదాం.
ముందు నుంచి జరుపుకుంటూ వచ్చింది, అదే విధంగా ఇప్పుడు కూడా చేస్తారు. అది అయితే మీకు చూపెడతాం.
అదే ఆ వీడియోలో అయితే మీకు చూపెడదామని వీడియో స్టార్ట్ చేసినాం ఫ్రెండ్స్. ఓకే, అందరికి ఫస్ట్ అయితే అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ దీపావళి శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
శుభాకాంక్షలు.
ఓకే ఫ్రెండ్స్.
అక్కడ పోయినాక మళ్ళా చూపెడతాం.
హలో ఫ్రెండ్స్, మనం అయితే జెండా లేపుతున్నాం ఫ్రెండ్స్. చూడండి ఎలా లేపుతున్నా జెండా పెడతాను. మనలో అయితే ఇప్పుడు జెండా లేపుతున్నాను ఫ్రెండ్స్. చూడండి భీమన దేవుడి జెండా. ఇది రెండవ జెండా ఫ్రెండ్స్. రెండు జెండాలు అయితే లేపుతారు దసరా రోజు, అంటే భీమా భీమన దేవుడు దసరా అయితే. అదే భీమన దేవుడు టెంపుల్ దగ్గరికి వెళ్ళాక చూపెడతాను నాకు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనలో అయితే విగ్రహాలకు అయితే ఆయిల్ పెడుతున్నాడు భీమన దేవుడికి అయితే. మీకు చూపిస్తాను దగ్గరలో. గౌతమ్ అయితే పూస్తున్నాడు ఆయిల్ అయితే విగ్రహాలు అయితే. మనలో అయితే ఆయిల్ పూసటం అయిపోయింది అయిపోయింది చివరి దాకా వచ్చింది.
ఇప్పుడైతే పూజ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూపెట్టాం కదా, ఇప్పుడు పూజ చేసుకున్నాం. ఇక్కడ చూస్తున్నారు కదా, అదైతే ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడైతే పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు పూజ చేసి ఇంటికైతే ఇప్పుడైతే పోతాం మేమైతే. ఇక్కడైతే కనిపిస్తుంది కదా, ఇప్పుడైతే పూజ అయిపోయింది. ఇప్పుడైతే కార్యక్రమం అయితే అయిపోయింది. ఇప్పుడు అందరైతే పూజలు అయితే మొక్కుకుంటున్నారు. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడైతే ఇప్పుడైతే ఇంటికి పోయినాక మళ్ళీ మేమైతే భోజనం చేసేది అదైతే చూపిస్తాం. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇంటికి పోయినాక చూపిస్తాం. పోతున్నారు. ఇప్పుడైతే మనం పోతున్నాం అక్కడికి ఇంటికైతే. అక్కడ పోయినాక మళ్ళీ చూపిస్తామే, భోజనాలు అయితే చేసుకుంటాం అక్కడ పోయినాక, అది చూపిస్తా. ఓకే, మనమైతే అందినాం. ఇప్పుడైతే ఇక్కడైతే మన వాళ్ళు అయితే ఉన్నారు వంట చేసుకుంటా. ఓకే, ఇక్కడైతే అన్ని సామాన్లు అయితే చేస్తున్నారు.
అరే
మన మామ కూడా, మన కెమెరామ్యాన్ కూడా అక్కడైతే కూర్చున్నాడు.
తినడానికి రెడీ అవుతున్నాం.
మన బాబు కూడా ఇక్కడే ఇక్కడైతే రెడీ బెస్ట్ రెడీ చేయడానికి అయితే ఉండే ఊర్లో ఉండే అన్ని విధంగా చికెన్ లో చికెన్ కూడా చేసుకున్నాడు మన మామ కూడా. ఇక్కడైతే చికెన్ కూడా సగం పక్క సగంలో కట్ చేసిండు. రైస్ అయితే ఆల్రెడీ చేసుకున్నారు. ఇక్కడైతే రైస్ అయిపోయింది. కర్రీ అయిపోతే ఇక కర్రీ అయిపోతే ఇక చేసుకోవడమే.
Hi guys, today Dasara festival దావత్ చేసుకుంటున్నాం గాయ్స్.
కర్రీ ఎలా ఉంది? ముక్క ఉడికిందా లేదా?
ఓ వెరీ నైస్, సూపర్. అబ్బా.
ఏంది?
హాయ్, ఏంటది? ఏంటది?
మళ్ళా ముళ్ళ అలాగే
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే పందుల్లా తింటాను మనోడైతే మా మామ. ఇక్కడ అన్న పెట్ట కూర్చిపోయాను.
హాయ్ గాయ్స్, మనమైతే అందరం అయితే తిన్నారు మన వాళ్ళు అయితే. మనం కూడా ఇప్పుడైతే వెనకసారి అందరికి పెట్టేసి ఇప్పుడైతే మనం వెనకసారి కూర్చున్నాం. ఇక్కడైతే తింటున్నాం మనం. కర్రీ అయితే చాలా బాగా చేశాడు మమ్మల్ని. ఇక్కడ పక్కనే కదా మన మామ బాగానే మంచిగా చేసిన కర్రీ అయితే. ఇక్కడ మన కూడా తింటాను. మేము కూడా ఇప్పుడైతే తింటే లేస్తాం ఇక. అలాగే కర్రీ అయితే చాలా బాగుంది. ఓకే, పర్లేదు.
మామ రివ్యూ దీనికన్నా చెప్తలేదు.
తింటాను ఇప్పుడైతే ప్రస్తుతానికి మనం. ఇదైతే అదిరిపోయింది, సూపర్ ఉంది.
ఇక అందరికీ లాస్ట్ మనం కూర్చున్నాం. నాకేం ముందర పెట్టింది పెద్దగా.
మా వీడియో మీకు నచ్చినైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
తప్పకుండా సపోర్ట్ చేయండి. కింద ఉన్న గంటని గట్టిగా కొట్టండి. ఈ వీడియో మీకు నచ్చితే సపోర్ట్ గట్టిగా చేయండి.
ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ మీకు కొత్త
వీడియోతో మీ ముందుకు రావాలి వస్తాం. తప్పకుండా మీరైతే సపోర్ట్ చేయాలి. Okay
okay, bye.